హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా కార్తీక మాసంలో నా పూజ ఇది మూడో రోజు అనమాట. మార్నింగ్ నేను అన్ని రోజులు అయితే ఓన్లీ మార్నింగే ఇలా చేసుకుంటూ ఉంటాను అనమాట. ఫోర్కి లేచి ఇంకా ఈవినింగ్ ఒక సోమవారం మాత్రమే రెండు పూటలు చేస్తున్నాను అనమాట ఈ సంవత్సరం. ఈ విధంగా అయితే ఫ్రెండ్స్ లోపల దీపాలు పెట్టుకొని ఇలా బయట కూడా పెట్టేసాను. ఈరోజు వర్షం చూశారు కదా ఎలా ఉందంటే అసలు ఎడతెరిపి ఇవ్వలేదన్నమాట. వర్షం అంత హెవీగా పడుతుంది. ఇంకా ఇక్కడ ఈ ఆకాశ దీపం గట్టు మీద పెట్టడానికి చూసారా ఎన్ని పాటలు పడుతున్నాను. అసలు వర్షం సుక్కలు అలా పడుతూనే ఉన్నాయి. ఈ గొచ్చు కూడా ఆరలేదు, అసలు అలాగే ఉంది ముగ్గు పెట్టిన తర్వాత కూడా. ఇంకా కిందకి వెళ్ళే పరిస్థితి లేదు, అందుకని ఈశాన్య మూలలో నేను ఈ విధంగా అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా శివుడికి అన్నీ తెలుసు కదా, ఇంకా వాతావరణం బాగాలేనప్పుడు ఇంకా మనం ఏం చేయలేము, మనకే అనుకూలంగా ఉన్నట్టు కంప్లీట్ చేస్తామన్నమాట. ఇంక ఈరోజు పువ్వులు కూడా లేవు, కిందకి వెళ్ళలేదు, ఇంకా బయటికి వెళ్ళే పరిస్థితి లేదు. బయట నుంచి దేవుడికి ఏం పెట్టినా ఏం పెట్టకపోయినా మనం మనసు ప్రధానంగా అక్కడ పెట్టి పూజ చేస్తే చాలు అని నేను నమ్ముతాను అనమాట. ఇక్కడ చూసారు కదా ఈరోజు అగరబత్తులు కూడా నిన్నటితో అయిపోయాయి అనమాట. గుడికి వెళ్ళి వచ్చాం కదా అక్కడ. ఇంకా ఉన్న దాంట్లోనే దేవుడికి అన్నీ తెలుసు కాబట్టి మనము పెట్టాల్సిన అవసరం లేదు. మనకున్న దాంట్లో నీ మనసునే ఆ దీపజ్యోతిగా చేసి దేవుడికి నైవేద్యంగా నీ మనసునే సమర్పిస్తే సరిపోతుంది అనమాట. శివుడైతే అది మనసు ప్రధానంగా నా పైన పెట్టి పూజ చెయ్యు అదే చాలు అనుకుంటాడు శివుడైతే. తన దగ్గర లేనిది ఏమీ లేదు, మనం ఇచ్చేది ఏమీ కాదు, ఆయన ఇచ్చేది మనం సమర్పిస్తాము సమయాన్ని బట్టి ఆ పరిస్థితిని బట్టి. నీ దగ్గర పువ్వులు ఉంటేనే పూజ చేయి, లేదంటే పరమాన్నం ఉంటేనే పూజ చేయి అంటే శివుడు ఎప్పుడు చెప్పడు, ఏ దేవుడు చెప్పడు, శివుడే కాదు. నీ మనసునే నాకు ప్రసాదంగా ఇవ్వు అని చెప్తారనమాట ఏ దేవుడైనా సరే. మన మనసు అక్కడ స్థిరంగా పెట్టి చేస్తే చాలు. నా మనసులో మాట చెప్పాను ఫ్రెండ్స్, మీరైతే ఏమనుకుంటున్నారో తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా కార్తీక మాసంలో కానీ ఏ పూజ ముఖ్యమైన పూజలు మొదలుపెట్టినప్పుడు కానీ సిక్స్ లోపు చేస్తే చాలా మంచిది ఫ్రెండ్స్. నాకైతే పూజ కంప్లీట్ అయ్యేసరికి ఫైవ్ ట్వంటీ అయిందనమాట. Okay friends, bye bye, take care, see you.